Welcome to our studio. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి నారాయణఖేడ్ నియోజకవర్గం కంటి మండల కేంద్రం అంటే ఈ ప్రాంతానికి చెందిన ఆ కుర్తే శ్రీనివాస్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మంచి యువకుల్లో మంచి ప్రోత్సాహం ఉన్నటువంటి వ్యక్తి, ఆ రకంగా ముందుకు వస్తున్నారు. అలా ఆలోచన ఏముంది? రాజకీయం వైపు ఉందా, లేదంటే ప్రజల సేవ వైపు ఉందా? అసలు ఆయన కంటెంట్ ఏంటి, ఏమనుకుంటున్నారు? ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం, పీపీ నైన్ ప్రేక్షకులకు కూడా నమస్కారం.
నమస్తే నమస్తే. యువకులకు కావచ్చు, ఇక్కడ మొత్తం మీద ఒక మంచి సబ్జెక్ట్గా లేదంటే ఒక కార్యక్రమం నిర్వహించడంతో కావచ్చు, ఆ యువకులను దగ్గర తీయడంలో కావచ్చు, ఒక రాజకీయ లక్షణాలతోటి మీరు కనిపిస్తున్నారు. కొంచెం దృష్టి పెట్టాల్సి వచ్చింది మీ మీద, అట్లా కనిపించింది. ఏంది ఆలోచన భవిష్యత్?
ఆలోచన అంటే ఇప్పటి వరకు ఒక టార్గెట్ అంటూ ఉండేది మాకు. మా సార్ని సంజయ్ రెడ్డిని ఎమ్మెల్యే చేయాలనే ఉద్దేశంతో పనిచేసినాం. ఇప్పుడు వచ్చేసి ముందు నెక్స్ట్ ఏముందంటే ఒకటి సురేష్ సాబ్ని ఎంపీగా చూడాలన్న కోరిక ఉంది. అదొకటి అయిన తర్వాత తర్వాత పార్టీ ఏది ఇచ్చినా స్వీకరించడానికి
ఓకే, కుర్తే శ్రీనివాస్ రెడ్డి గారు కంటిలో ఏంటి
కుర్తే శ్రీనివాసరెడ్డి కంటిలో ఏంటంటే ఒక ఒక మంచి సేవకుని అని నేను చెప్తా.
అంటే మంచి యువతని ఫాలో చేస్తున్నారు, రాజకీయ వైపు ఆలోచన
రాజకీయ పార్టీ పెద్దలు
అది కనిపిస్తుంది ప్రత్యేకంగా. ఇప్పుడు మీరు యువకులతో ఆ రిలేషన్ బట్టి, మీరు ఉండే బాడీ లాంగ్వేజ్ని బట్టి ఆ రాజకీయం వైపు కావచ్చు, ఈ సేవలు అంటే కంటిన్యూగా అవి ఎట్లా కూడా ఉంటాయి, కానీ ఆలోచన రాజకీయ వైపు ఉందా అనేది.
అసలు రావడానికి ఉద్దేశమే రాజకీయంలోకి రావాలన్న ఉద్దేశంతోనే వచ్చాను.
అవును అవునవును.
బట్ ఏంటంటే ఫస్ట్ అయితే ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో నేనంటే ఏందో తెలుసు తెలవాలి ప్రజలకి. తర్వాత దాని తర్వాత ఏదైనా పదవులు కానీ ఇంకా ప్రజలకు చేరువయ్యే విధంగా.
మీ ఇంట్లో ఎప్పుడైనా రా అంటే రాజకీయంగా ఎవరైనా ఉన్నారా? అధికారంలో కావచ్చు, సర్పంచ్, వార్డు మెంబర్ ఇట్లా?
లేదు, ఇంట్లో ఇప్పటిదాకా రాజకీయం రాజకీయంగా ఎవరు లేరు. మా నాన్న ఒక రైతు. మేము వచ్చేసి ఇప్పటి వరకు హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఒక క్లాస్ షోరూంలో
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారా?
కాంగ్రెస్.
ఒకవేళ కాంగ్రెస్ పార్టీగా మీకు అవకాశం ఏమైనా ఆశిస్తున్నారా అని
ఆశించడం అంటే పార్టీ పెద్దలు డిసైడ్ చేసి నువ్వు ఉండాలి అంటే ఖచ్చితంగా.
ఎందుకు అనిపించింది మీకు ఇప్పుడే? ఇప్పుడు చాలా మంది అదే ఇస్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడైనా అనిపించిందా, లేకపోతే ఇప్పుడే? అంటే చాలా మంది అదే చూస్తున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది, మేము అనుకున్న నాయకుడు వచ్చిండు అని చెప్పేసి ఏ ఊర్లో చూసినా మేము వస్తాం, మేము నిలబడతాం, ఇప్పుడిప్పుడే మా నాయకుడు వచ్చిండు అని చెప్పేసి అంటున్నారు. అందులో భాగంగానే మీరు కూడా పోటీ చేయాలనుకుంటున్నారా, లేకపోతే అప్పటి నుండి రాజకీయంగా పోటీ చేయాలని ఆలోచన ఉంది, అప్పుడు అవకాశం రాలేదు, ఇప్పుడు అవకాశం వస్తుందేమో అని ఎదురు చూస్తున్నారా?
అయితే నా విషయానికి వస్తే నేను పార్టీలు మారే తత్వం కాదు. ఒకటి, నేను పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు కూడా సా సారెంబడు ఉండి పార్టీ కోసం పనిచేసి యూత్ ని గ్యాదర్ చేసి ఇక్కడ కంటిలో మా సంజయ్ రెడ్డి సార్కి ఒక ఇదనేది ప్లాట్ఫామ్ అనేది లేకుండే.
మీరు సంజయ్ రెడ్డి వైపా కాంగ్రెస్ వైపా?
ఇప్పుడు ఫస్ట్
ఎందుకంటే వ్యక్తి గెలవాలని కోరుకున్నారా, పార్టీ గెలవాలని కోరుకున్నారా?
అయితే ఫస్ట్ సార్ ఎమ్మెల్యే కాకన్నా ముందు సంజయ్ రెడ్డి వైపు, ఇప్పుడు పార్టీ వైపు, కంప్లీట్ కాంగ్రెస్ వైపు.
అవును, కాంగ్రెస్. ఎందుకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందనే?
అధికారం అధికారంలో ఉన్నా లేకున్నా కూడా కాంగ్రెస్ మొత్తం అంతా సార్ వాళ్ళు ఇద్దరు కలిసిపోయారు కాబట్టి ఆటోమేటిక్గా కాంగ్రెస్ వాదిని ఇప్పుడు నేను.
అవును, ఇప్పుడు కాంగ్రెస్ అది ఏంటి ఇక్కడ మీకున్న అవగాహన, ఏం చేయాలనుకుంటున్నారు రాజకీయంగా?
రాజకీయంగా అంటే ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. చాలా ఇబ్బందులు అంటే ఒక ఇప్పుడు మా ఎస్సీ సోదరులు ఎస్సీ కాలనీ ఆ రోడ్డు కానీ కొన్ని ఊళ్ళలో డ్రైనేజీ దుమ్ము చాలా ఘోరం అది.
అవును, అక్కడ వెళ్తుంటే బాగా దుమ్ము వెళ్తుంటుంది ఎప్పుడు చూసినా.
ఎందుకంటే దానివల్ల చాలా మంది అనారోగ్యాల పాలయ్యారు. మన సైనస్ కానీ అడ్డమైన క్యాన్సర్లు అవి ఇవి రోగాలు, అలాంటి రోగాల బారిన పడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
ఇంకోటి ఊళ్ళో కూడా డ్రైనేజీ డ్రైనేజీ విషయానికి వస్తే చాలా ఘోరం ఉంది. రోడ్ల మీద నీళ్లు పారుతుంటాయి, దోమలు రాత్రి చూసే పెద్ద పెద్ద దోమలు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ వీటికి ఇవి వీటిని అధిగమించాలనే ఉద్దేశంతో
అంటే ఇంతకుముందు చూస్తున్న సర్పంచ్ గారు ఇవన్నీ చేయలేదా?
మేము చాలాసార్లు కంప్లైంట్ చేశాం, ఇది పట్టించుకోండి, డ్రైనేజీలు పట్టుకో పట్టించుకోండి, ఈ దీన్ని చేయండి అంటే బడ్జెట్ లేదు, ఇప్పుడు కాదు, తర్వాత చేస్తాం అని తప్పించుకునే ధోరణి.
ఒకవేళ ఇప్పుడు మీరు ఆశిస్తున్న సర్పంచ్ హోదా మీరే సర్పంచ్ అయితే ఎట్లుంటుంది కంటి?
నేను
ఎట్లుండాలని అంటే ఒక జనరల్గా మీరు చెప్తున్నటువంటిది బట్టి చూస్తే మీరు అంటే యువకులను ఎట్లయితే ఫాలోఅప్ చేస్తున్నారో ఈ సేవా కార్యక్రమం ఏదైతే ఏదైతే ఉండని అవన్నింటిని బట్టి చూస్తే ఇప్పుడు జనరల్గా ఎవరన్నా చూస్తే రిజర్వేషన్ వచ్చింది పోటీ చేస్తారు అని అంటారు. అట్లా కాదు, నేను ఖచ్చితంగా ప్రజలకు సేవ చేస్తా, అవకాశం కావాలి అని మీరు చూస్తున్నారు. ఒక యువకులుగా యువకులు రాజకీయం రాజకీయంలో రావాలని చెప్పి అందరూ అంటుంటారు, మీరు <laughs> యువకులే ఉన్నారు, రాజకీయంలోకి వస్తున్నారు. ఆ యువకునిగా ఈ ప్రాంతం మీద మీకు ఏం అవగాహన ఉంది? ఈ వీధి లైట్లు, సీసీ రోడ్లు, మురికి కాలువలు ఇవన్నీ జనరల్ ఖచ్చితంగా చేయాల్సినటువంటివి. వీటిని వదిలేసి ప్రధానంగా ఏం చేస్తారు మీరు? ఇవన్నీ నిత్యం చేయాల్సినటువంటివి.
ప్రధానంగా ఏంటంటే ఒకటి విద్య, ఆరోగ్యం, అవి ఆ విషయంలో చాలా వెనుకబడి ఉంది మన కంటి.
రైట్. అవును.
అయితే కంటిలో ఆరోగ్య ఆరోగ్య ఇప్పుడు హాస్పిటల్ హాస్పిటల్ విషయానికి వస్తే హాస్పిటల్లో చాలా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరైనా వెళ్ళాలంటే అక్కడ ఏం జరుగుతుంది, వేస్ట్, వెళ్ళి వేస్ట్ అనే ఉద్దేశం ఉంది.
వైద్య సదుపాయాలు,
అయితే దాన్ని ఇంతకు ముందు లాగానే ఉండాలి. ముందు ఎలా ఉండాలంటే లేదు ప్రైవేట్ ఎందుకు, గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళాలి.
అవును. ఆ, అంత ఉమ్,
అయితే అలా అలా చేయాలంటే ఏమంటే మన కంటి ప్రజల సహకారమే ఉండాలి. మనం అందరు కలిస్తేనే అవుతుంది. మనం మనం వాళ్ళకి అడిగినాం అనుకోండి, ఎందుకు మీరు సపోజ్ కొంతమంది స్టాఫ్ రావట్లేరు, కరెక్ట్ ట్రీట్మెంట్ అవ్వట్లేదు అంటే ఎందుకు ఇలా జరుగుతుందని మనం వెళ్ళి అడిగామనుకోండి, వాళ్ళు మరుసటి రోజు జర భయంతో కరెక్ట్ చేస్తాం.
అవును. ఉమ్, చేస్తారు. ఉమ్.
అలా ఇదే కాకుండా విద్య కానీ ఆరోగ్యం కానీ ఏదైనా వైద్యం, విద్య వైద్యం ఏది ఉన్నా కూడా మనం ఎదురిస్తే అది జర డెవలప్ అవుతుంది అనే ఆలోచన.
ప్రస్తుతం కంటిలో విద్య ఎట్లుంది? చదువు విద్యా సంస్థలు
విద్యా సంస్థలు అంటే దీనిగా ఉన్నాయి, వెనుకబడి ఉన్నాయి.
ఉమ్,
ఒక మా కంటి విషయానికి వస్తే మొన్న మేము వెళ్ళి స్కూల్లో ఇది చేసాము, విజిట్ చేసాము.
విజిట్ చేశారు. ఉమ్,
అయితే ఎంత ఘోరం అంటే స్కూల్ బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉంది, అమ్మాయిలకు బాత్రూమ్ ఉంది.
ఉమ్. ఎక్కడ అది?
ఇక Kanti government government school bathroom ఉంది.
లోకల్లోనే. ఉమ్, ఉమ్,
అయితే దాని లోపల ఇంతకు ముందు చాలా రోజుల కింద కట్టి కట్టింది ఉంది అది.
ఉమ్.
అయితే దాని లోపల ఒక కుండీ కానీ అమర్చలేరు ఇప్పటి వరకు.
అవును.
అమ్మ వాళ్ళు వెళ్ళి ఆ రూమ్ లో డోర్స్ లేవు, ఏం లేవు, వెళ్ళి అక్కడే పోవాలా, ఘోరంగా ఉంది.
ఉమ్.
మరొకటి ఏంటంటే బ్యాక్ సైడ్ ఒక
రీసెంట్ గా మన ఊరు మనబడి కార్యక్రమం వచ్చింది, దాని తర్వాత వెళ్ళారా, దానికంటే ముందు వెళ్ళారా?
ఒక ఎయిట్ డేస్ కింద వెళ్ళాను, ఎయిట్ డేస్ కింద వెళ్ళాను.
ఉమ్, మరి ఉమ్,
ఘోరంగా ఉంది పరిస్థితి. ఆ కంపౌండ్ వాల్ పైన ఒక గ్రిల్ లేదు. అక్కడ నుంచి ఎవరైనా ఇక్కడ అమ్మాయిలు కానీ, ఇప్పుడు టెన్త్ క్లాస్ వరకు ఉంది, అమ్మాయిలు కూడా పెద్దవాళ్ళే ఉంటారు. ఎవరైనా అమ్మాయిలు వాష్రూమ్ కు దానికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఎవరైనా దుంకినా కూడా దుంకనికి ఛాన్స్ ఉంది.
ఉమ్,
ఏదైనా గ్రిల్ అలాంటిది కాకుండా అలాంటిది అరేంజ్ చేసి జర ఇట్లాంటి జర చేస్తే సెక్యూరిటీగా ఉంటది వాళ్ళకి.
అవును.
అలాంటి ఉద్దేశం రాలేదా, ఎందుకు చేయాలి, కంటికి ఏం అవసరం అనుకున్నారా తెలియదు.
ఈ ప్రాంత వాసులే కదా ఇప్పుడున్న సర్పంచ్ కావచ్చు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అంటే అధికారంగా ఉన్నోళ్ళు ఈ ప్రాంత వాసులే కదా, వాళ్ళకి ఎందుకు ఇది లేదని మీరు భావిస్తున్నది?
వాళ్ళు పట్టించుకోండి ఇలా ఎందుకు ఉండేది, పట్టించుకోలే. ఎప్పుడు చూసినా రాజకీయంగా అయినా సరే ఇప్పటి వరకు ముగ్గురు సర్పంచులు మారారు కంటిలో.
ఉమ్,
ఆయన సర్పంచ్ అయ్యిండు, ఆయనకు మనం సపోర్ట్ చేయొద్దు, ఈయన సర్పంచ్ ఉప సర్పంచ్, ఒకరికొకరికి అండర్స్టాండింగ్ లేక వాళ్ళు వాళ్ళే కొట్లాడుకోవడమే సరిపోయింది తప్పిస్తే ఏ అభివృద్ధి కూడా చేరగలేదు కంటిలో.
ఉమ్, ఉమ్,
ఒక వీధి దీపాలు పెట్టాలంటే పది సార్లు కంప్లైంట్ చేయాలి, చేసే పరిస్థితి.
ఉమ్.
చేస్తే అప్పుడు ఎవరు వచ్చి పెడతారు.
అవును.
అలాంటి పరిస్థితి ఉంది కంటి.
మీరు వస్తే ఎట్లుంటది? ఇవన్నీ సమస్యలు చెప్తున్నారు, పరిష్కారం ఎట్లుంటది? మంచి ఆలోచన.
పరిష్కారం అంటే
ఇప్పుడు నారాయణఖేడ్లో శాసనసభ్యులు కూడా సంజయ్ రెడ్డి గారు మీరు చెప్పిన విద్యా వైద్యం ఈ అంటే ఇంకోటి ఉపాధి కూడా మాట్లాడారు. మీరు మీ ప్రాంతానికి తగ్గట్టు ఇక్కడ ఉపాధి అవసరమే, కానీ మీకు మీ ఆధీనంలో జరిగేటటువంటివి ఆ, విద్య, ఇంకోటి వైద్యం మంచిగా వివరించారు. దీని మీదనే శ్రద్ధ వహించి ఇంకేం చేస్తారు? అంటే ఇది కేవలం ఎజెండా రూపం గెలవడం కోసం మాట్లాడేదేనా, లేకపోతే మీరు కూడా గెలిచిన తర్వాత, లేదంటే మామూలుగా ఆ, ఏమంటారు ప్రతిపక్షం ఉండైనా సరే ఆ, మాట్లాడతారా దీని గురించి అని?
అయితే అయితే ఒకటి
వస్తే చేయడం, రాక అధికారం రాకపోయినా ప్రశ్నించడం. ప్రశ్నించడం అంటే చెప్పుకోవడం కోసం కాకుండా.
అయితే ఫస్ట్ పాయింట్, మేము ఒక మేము నేను ఒకవేళ సర్పంచ్ని అయితే ఫస్ట్ ఒకటి ఎలక్షన్ వరకే రాజకీయం, తర్వాత ఎవరైనా మన కంటి వాసులే, మన వాళ్ళే, మన మధ్యలో ఉండే వాళ్ళే, అది ఒకటి.
ఉమ్, రాజకీయం. ఉమ్, అవును.
ఇంకోటి ఈ విద్యా వైద్యం అన్నారు కదా, దానికి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ న్యాయం చేయాలని ఆలోచిస్తాను.
ఉమ్, ఉమ్. ఈ యువకులకు ఏం చెప్తారు మరి? యువకులు బాగా ప్రోత్సహిస్తున్నారు, ఏంది ఈ ఆలోచన?
యువకులకు ప్రోత్సహించడం
రాజకీయం వైపు ఉంటది అని ఏంది వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అయితే యువకులు యువకుల్లాగానే నా నా ఎంట తిరగాలనే ఉద్దేశం నాది కాదు. నా ఎంట తిరగాల అంతే, నా ఎంబడి తిప్పుకోవాలనే ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరు నేను ఎలాగైతే వెళ్తున్నానో వాళ్ళు కూడా నాలాగే వాళ్ళు కూడా ముందుండాలా,
వాళ్ళకి రాజకీయ అవకాశాలు కల్పిస్తారా మీరు భవిష్యత్తు?
ఖచ్చితంగా వాళ్ళు నాకన్నా ముందుకెళ్ళాలని నేను ఆలోచిస్తాను.
ఉమ్,
నాతోనే నా వెనకనే ఉండాలా, నేనే వాడుకోవాలా వాళ్ళు కానీ వాడుకోవాలనే ఉద్దేశం నాది కాదు.
ఉమ్.
నాకంటే ముందుకెళ్ళాలా. ఇప్పుడు సపోజ్ ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్యే అన్న ఎమ్మెల్యేకి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి మాట్లాడండి అన్న ఈ విషయం అంటే నేను చేసేది ఏముంది, నువ్వు చేయి డైరెక్ట్, డైరెక్ట్ చేయి నువ్వు, తప్పేముంది, ఎవరు చేస్తే తప్పేముంది.
డైరెక్ట్ కాంటాక్ట్. ఉమ్. ఇది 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 ఎప్పుడైనా ఎదురైందా మీకు?
చాలాసార్లు మా నా తోటి సోదరులు చాలా మందికి నేను అదే సలహా ఇచ్చాను, మా డైరెక్ట్ మాట్లాడండి సార్కి ఏముంది
ఉమ్, ఉమ్. నాయకత్వం తయారు చేస్తున్నారని. ఉమ్,
కావాలి అందరు. ఇప్పుడు ఎవరైనా ఒక రాజకీయంలోకి వచ్చే వస్తున్నారు అంటే వాళ్ళకు కూడా ఎదగాలని ఆశ ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళకు అవకాశం ఇవ్వాలి మనం.
ఉమ్. మీరు గతంలో ఏం చేసేవారు?
గతంలో నేను
మీరు రాజకీయ మొత్తం మీద రాజకీయ ఆలోచన వచ్చి ఎన్ని రోజులైంది?
రాజకీయ ఆలోచన యాక్చువల్గా నేను రాజకీయం ఇక్కడికి వచ్చాక కూడా ఒక వన్ ఇయర్ దాకా నేను రాజకీయంలోకి రాలేదు. బయట
ఎక్కడ ఉన్నారు ఇంతకాలం? ఏం పని చేశారు?
నేను హైదరాబాద్లో జాబ్ చేశాను.
ఉమ్,
ఒక క్లాస్ షోరూంలో ఒక ఏమంటారు మన ఒక ఎంప్లాయీగా జాయిన్ అయ్యి మన సేల్స్మెన్గా సేల్స్మెన్గా జాయిన్ అయ్యి మొత్తం ఒక మేనేజర్ స్టేజ్ వరకు వెళ్ళాను, మేనేజర్గా చేశాను.
ఓకే. సూపర్వైజర్, సిఎస్ఆర్. ఉమ్,
నేను హైదరాబాద్లో, బెంగళూరు, వైజాగ్ మూడు సిటీల్లో కూడా మేనేజర్గా జాబ్ చేశాను.
అవును. ఉమ్. ఇక్కడ ఎందుకు రావాలనిపించింది మీకు అసలు ఆ జాబ్ చేసుకుంటూ ఉండాలని?
అయితే అయితే నేను చేశా, కానీ నా మనసు మొత్తం కంటి మీదే.
ఎందుకు అలా? ఇన్ని రోజులు అనిపించలేదు, ఇప్పుడు ఎందుకు అట్లా అనిపించింది?
ఎందుకంటే నేను నేను పుట్టిన ఊరు ఇది, కాకపోతే నాకు ఇక్కడే
ఉమ్. అంటే మీరు చేస్తున్న వృత్తికి ఇప్పుడు ఎంచుకున్న రాజకీయ వృత్తికి, అంటే వృత్తి కాదు ఇది, రాజకీయ ఆలోచనకు ఎక్కడ కూడా పొంతన ఉండదు, ఎక్కడ కూడా సంబంధం ఉండదు.
అయితే ఫస్ట్ నుంచి
అంత అంత సడన్ గా రాజకీయం వైపు ఎందుకు మళ్ళీ మీకు? ఏ- ఏ- ఆ సందర్భం ఎ- ఎందుకు వచ్చింది?
అయితే ఫస్ట్ నుంచి కూడా నా
ఎప్పుడు వచ్చింది ఈ ఆలోచన?
అయితే ఫస్ట్ నుంచి కూడా నా ఆలోచన ఏంటంటే, ఫస్ట్ నా చిన్నప్పటి నుంచి కూడా మా పెద్దనాన్న కాంగ్రెస్ లో ఉండేవారు.
ఉమ్,
అయితే మేము కూడా అతనితోనే ఉన్నాం.
ఉమ్,
అయితే మేము కాంగ్రెస్ నుంచి హైదరాబాద్ లో కూడా కొన్నిసార్లు రేవంత్ రెడ్డి సార్ గురించి క్యాంపెయినింగ్ కూడా చేసిన నేను.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
అయితే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఏమంటే ఒక పొలిటికల్ గా ఒక గుర్తింపు కావాలి, నాకు గుర్తింపు తెచ్చుకోవాలా చిన్నప్పటి నుంచి కూడా.
ఉమ్. చిన్నటి నుండి. ఉమ్,
అయితే హైదరాబాద్ లో ఉన్నాము, జాబ్ చేసినాం, అంతా చేసినాం, కానీ ఈ ఎలాగుంటదంటే దాని లోపలనే ఒక స్టోర్ లోనే ఒక దానిలోనే ఒక కొంతమందికి మనం అంటే ఏంటో తెలవాలి అన్న ఉద్దేశంతో రాజకీయంలోకి రావాలనుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పటికి కూడా నాకు పదవులు అంటే ఆసక్తి కాదు, ప్రజలకు సాయం చేయాలన్న ఆలోచనే నాకు ముఖ్యం.
అధికారం లేకున్నా ఎట్లా సాయం చేస్తారు? అంటే ఉన్న ఆర్థికంగా ఉన్న దాంట్లో ఇవ్వడమే తప్ప మీరు అనుకున్న సిస్టంలో మాత్రం చేయలేరు కదా.
లేలే చేయొచ్చు, అధికారం లేకుండా చేయలేమని ఎలాగంటారు?
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తికి ఏదో సీఎం రిలీఫ్ ఫండ్ సంథింగ్ ఏదో ఏదో వేరే వేరే అవసరాలు ఉంటాయి, అది తీసుకెళ్లి డైరెక్ట్ మనం చేపియాలి, చేపియాలి, వాళ్ళకు హెల్ప్ చేయాలా, యూజ్ అవుతుంది కదా అది.
ఎట్లా చేయొచ్చు చెప్పండి మీరు? అవును. ఉమ్, ఉమ్, రైట్ రైట్. ఉమ్,
అలాంటి మనం నేను సొంతంగా చేయకున్నా కూడా ప్రభుత్వ పథకాలు ఇప్పించగలుగుతాం కదా మనం,
చేయొచ్చు. ఉమ్, ఉమ్. అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజలకు సేవలు అందించి చేయొచ్చు.
లేకపోయినా కూడా చేయొచ్చు
అధికారం వస్తే చేయాల్సినవి మాత్రం ఖచ్చితంగా మీరు చేస్తారు.
ఖచ్చితంగా. అధికారం వస్తే మాత్రం అది వేరేలాగా ఉంటది, అధికారం లేకున్నా కూడా చేయాలన్న తపన నాకుంది.
ఉమ్, ఉమ్. ఎక్కడ చదువుకున్నారు మీరు?
నేను ఇక్కడ కంటిలోనే చదువుకున్నాను, కంటి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను.
కంటి లోపల. మీరు చదువుకుంటూ చదువుతున్నప్పుడు ఎప్పుడైనా ఆ, నేను రాజకీయంగా వస్తానేమో, ఆ, సర్పంచ్ కావాల ఆలోచన అప్పుడు ఏం ఉండకుండే? అసలు అప్పుడు ఆ నాలెడ్జ్ ఉండకుండే.
అయితే అప్పుడు ఈ పొలిటికల్లోకి వస్తానని నేను అనుకోలేదు.
ఉమ్,
నేను ఒక బిజినెస్ మ్యాన్ కావాలన్న ఆశ ఉండే నాకు.
ఉమ్,
బిజినెస్ చదువు కాగానే ఏదైనా బిజినెస్ పెట్టుకొని బిజినెస్ మ్యాన్ కావాలి, అలా వెళ్ళిపోవాలనుకున్నా.
ఉమ్.
కానీ తర్వాత తర్వాత కొద్దిగా పెరిగే కొద్దీ ఏమనిపించిందంటే మైండ్ సెట్ మారింది, ఇక్కడ వచ్చేసింది.
ఇప్పుడు మీరు అనుకున్న ఆలోచన ఆ, యువత అంటున్నారు సర్పంచ్ పోటీ చేయాలి అవకాశం వస్తే అంటున్నారు, రాలేదు మళ్ళీ మీరు హీరో షోరూమ్ అంటే మీ షోరూమ్ వెళ్ళిపోవడమేనా?
లేలే ఖచ్చితంగా వెళ్ళే ఆలోచనే లేదు.
ఉమ్,
ఒకటి ఏంటంటే సర్పంచ్ రావాలి అని నేను ఒక్కని కోరుకుంటే కాదు, మా ఊర్ మా ఊర్లో మా కంటిలో పెద్ద మనుషులు ఉన్నారు, నాకంటే పెద్ద పెద్ద హేమాహేమీలు ఉన్నారు.
కాదు. ఉమ్,
వాళ్ళందరూ డిసైడ్ చేస్తారు, కూర్చొని డిసైడ్ చేస్తారు.
ఉమ్,
చేసి సీను నువ్వు కరెక్ట్ సూటేబుల్ నువ్వు నువ్వు పోటీ చేయాలి అంటే అప్పుడు ఆలోచిస్తాను.
ఉమ్, ఉమ్.
లేదు ఇంకా ఇంకొక వ్యక్తి ఆయన సూపర్, ఆయన గెలుస్తాడు, ఈసారి ఆయనకి ఇద్దాం అవకాశం అంటే ఖచ్చితంగా.
మీరు ఎప్పుడైనా ఆ ప్రయత్నం చేసిరా ఈ గ్రామ పెద్దలతో కావచ్చు, మీ మీ అధిష్టానంతో కావచ్చు, సార్ నాకు ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంది నేను చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అక్కడైనా ఇక్కడైనా వాళ్ళ దృష్టికి తీసుకోకపోతేనే వాళ్ళ కుర్తే శ్రీనివాస్ గారు పోటీ చేస్తారంట అని మీ దృష్టికి తీసుకో మీకు చెప్తారు.
అయితే ఇంట్రెస్ట్ అయితే
అలాంటిది వాళ్ళ మీద ఉందా అని.
అయితే ఇప్పటిదాకైతే నేను ఎవరి దృష్టికి తీసుకెళ్ళలేదు.
ఉమ్.
కాకపోతే ఏమంటే ఒకటి మా పెద్ద మనుషులంతా నువ్వు సూటేబుల్ అంటే మాత్రం
అట్లా వాళ్ళ వాళ్ళు ఎట్లా అంటారు?
లే మనము ఇప్పుడు
ఆ, మీ మీ ఆలోచన అయితే చేసుకుంటూ వెళ్తున్నారు, అవకాశం రావాలి అని ఎవరైనా కోరుకుంటారు, రాజకీయంగా అవకాశం రావాలి, సేవ చేయాలి అని. కానీ వాళ్ళ వాళ్ళైతే చెప్పలేరు, మీరు చెప్తేనే తెలుస్తుంది.
ఇప్పుడు కం కంటిలో ఇప్పుడు కొంతమంది ఉన్నారు, అంతమందిలో ఎవరు బెటర్ అనేది అయితే తెలుస్తుంది కదా.
ఉమ్,
ఇప్పుడు మనం కూడా రేస్లో ఉన్నట్టే ఉన్నట్టే కాకపోతే అంతమందిలో ఎవరు బెటరు అని వాళ్ళు ఎన్ను ఎంచుకుంటారు.
ఉమ్. ఆ, అట్లా. ఉమ్, ఉమ్.
ఎంచుకున్నప్పుడు మనం నా పేరు ఎత్తితే మాత్రం
సక్సెస్.
రెడీ.
మీకు ఇష్టమైన రాజకీయ నాయకుడు ఎవరు?
రేవంత్ రెడ్డి.
ఎందుకు?
తర్వాత రేవంత్ రెడ్డి ఎందుకంటే నా మాట తీరు, ఆయన మొత్తం కంప్లీట్ గా ఆయన స్టైల్ అంతా నాకు చాలా ఇష్టం.
ఎందుకు? ఉమ్. కుర్తే శ్రీనివాస్ గారు కంటిలో మరో రేవంత్ రెడ్డి.
లే అలాంటిది ఏం లేదు.
ఆ, ఇప్పుడు ఆయన గె- ఆయన కూడా గెలుపు కోసం ఆ రకంగా పనిచేసిండు.
ఆయనతో ఆయన
ఇప్పుడు కుర్తే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇక్కడ అదే రకంగా పనిచేస్తున్నారా?
ఖచ్చితంగా పనిచేస్తు ఆ ఆ స్టైల్లో పనిచేస్తున్నానేమో కానీ ఆయనతో నన్ను పోల్చుకునేటంత లేదు నన్ను.
ఉమ్, అవును. ఇప్పుడు అది రాష్ట్ర వ్యాప్తంగా సీఎం ఆయన ఆ రకంగా పనిచేసిండు. మనం ఉన్న అంటే మనం ఉన్న స్థాయిని, మనం ఉన్న విలేజ్ ని మనం ఇక్కడ అట్లా చూసుకోవచ్చు. అట్లా ఫీల్ అవుతున్నారు అని ఫీల్ అవుతున్నారు.
అంటే మీరు అలా అంటుంటే నాకు సంతోషంగా ఉంది, బట్ అంత
ఉమ్, అవును. ఇప్పుడు అట్లా అనుకుంటేనే కదా ఏదైనా సాధించవచ్చు. ఆ,
అలా అలా అంటే సంతోషంగానే ఉంది.
అవును.
కాకపోతే ఏంటంటే నాది ఆ స్థాయియా అని ఆలోచన ఉంటుంది అనమాట.
ఇప్పుడు మనం కూడా ఎ- మా మనం పనిచేసే మనం ఎక్కడైతే ఉన్నామో ఆ ఏరియాలో మనం గెలవడం కోసం ఆ రకంగా పనిచేస్తేనే మనకు అవకాశాలు వస్తాయి. ఆదర్శంగా వాళ్ళని తీసుకుంటున్నారా అని ఆయన ఇష్టం అన్నారు కాబట్టి ఆయ- ఇప్పుడు మనకు ఒక సినిమా హీరో ఇష్టం.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆ సినిమా హీరో అన్నప్పుడు ఆ హెయిర్ స్టైల్ కావచ్చు, ఆ బాడీ లాంగ్వేజ్ కావచ్చు, డ్రెస్సింగ్ కావచ్చు, ఆటోమేటిక్గా చూపిస్తాం.
అవును,
అట్లా రేవంత్ రెడ్డి గారు ఇష్టం, ఆయన చే- ఆయన ఆయన ఎంచుకున్నటువంటి ఏది గెలుపు కోసం ప్రయత్నాలు చేశాడు, అవన్నీ మీరు కూడా ఇక్కడ అట్లా.
ఖచ్చితంగా ఆయన ఆయనలాగా పనిచేయాలి, ఆయన ధోరణిలోనే పనిచేయాలనే ఆలోచన ఉంది.
ఉమ్, ఉమ్,
ఆయనలాగా ఆయనలాగా ఉండాలనే ఆలోచన, ఆయననే నా ఫేవరెట్ కాబట్టి ఆయన స్టైల్ ఆయన స్టైల్లో ఉండాలనే ఆలోచన.
ఉమ్. కాంగ్రెస్ గవర్నమెంట్ రాకపోతే ఈ ప్రయత్నాలు ఉండేటియా మీకు? లే గవర్నమెంట్ లేదు కదా ఇప్పుడు మేము ఎందుకు చేయాలి అనుకుంటుండేవారు ఒకవేళ రాకపోతే నిజంగా.
అయితే నిజం చెప్పాలంటే గవర్నమెంట్ రాకన్నా ముందు నుంచి కష్టపడుతున్నాం.
ఉమ్,
ఇప్పుడు కూడా ఒకవేళ రాకుండా ఉంటే నెక్స్ట్ టైం రావాలన్న ఉద్దేశంతో పనిచేసేవాళ్ళం, నెక్స్ట్ దేవాలన్న ఉద్దేశంతో పనిచేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్. ఇక్కడ బాగా పండుగ జరుగుతుంది. చాలా సార్లు ఉమ్, అడుగుదాం అనుకున్నా చాలా మందికి, కానీ సరైన సమాధానం కూడా రాలేదు. ఇది అక్కడ స్కూల్ దగ్గర జరుపుతారు, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పెద్దగా జరుపు చాలా.
జాతర, సిద్ధేశ్వర జాతర.
ఏంది అది? దేనికోసం అట్లా ఇది అట్లా ఎందుకు నిర్వహిస్తారు అక్కడ?
ఎందుకు ఎందుకు నిర్వహిస్
ఆ, ఎందుకు నిర్వహిస్తారని కాదు, దాని ప్రత్యేకత ఏంది అని మీకున్న అవగాహన ఏంది? ఇప్పుడు మీ స్థానికులు ఏం అవగాహన దాని మీద, ఎందుకోసం అని?
అయితే మా ఊళ్ళో దేవస్థానం ఉంది, సిద్ధేశ్వర దేవస్థానం ఉంది.
సిద్ధేశ్వర సిద్ధేశ్వర దేవస్థానం ఉంది. సంవత్సర సంవత్సరానికి ఒకసారి పూర్వీకులు మా పూర్వీకులు ఎప్పటి నుంచో ఒక రథ యాత్ర నిర్వహిస్తారు, ఒక జాతరగా జరుపుకుంటారు. ఒక అదొక పెద్ద చుట్టుపక్కల ఊళ్ళలో కూడా ఒక పండగలాగా ఆ రోజు మొత్తం కంటికి వచ్చి మంచి.
ఉమ్. మీకు ఎప్పుడు తెలుసా పండగ చేస్తారని?
నేను నాకు తెలియనప్పటి నుంచి అది జరుగుతుంది, చిన్నప్పటి నుంచి ఉంది.
ఊహించినప్పటి నుంచి. ఉమ్.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు చాలా బాగా జరుగుతుంది.
ఉమ్.
ముందు ముందు మా ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మా ఇప్పుడు సిద్ధేశ్వర్ చైర్మన్ కూడా మా త్వరలోనే మా కాంగ్రెస్ వ్యక్తి కాబోతున్నారు.
ఉమ్.
దాన్ని ఇంకా బాగా జరపాలన్న ఉద్దేశం ఉంది మాకు.
ఆ. ఈ ప్రాంత ప్రజలు దేని మీద ఆధారపడి ఎక్కువ బతుకుతుంటారు? ఏంది వ్యవసాయమా లేదంటే వ్యవసాయం మొత్తం ఆ యూత్ అంతే.
వ్యవసాయం వ్యవసాయం
ఎక్కడేం బిజినెస్ కంపెనీలు లేవు, ఇదేం లేదు, ఎట్లా వీళ్ళంతా?
ఇక్కడ నిరుద్యోగం చాలా ఉన్నారు.
మీరు అదే మీరు ఎంప్లాయ్, మీకు రాజకీయం ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కడో కంపెనీలో పనిచేయాల్సి వచ్చింది, అవునా?
కానీ మా ఎమ్మెల్యే సార్ ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాడు, ఇప్పుడు కూడా అదే అంటున్నాడు.
ఉమ్.
మొన్న ఒకటి కంటికి వన్ థర్టీ టూ కేవీ కూడా శాంక్షన్ చేసారు. ఆ ఉద్దేశం ఏంటంటే ఏదైనా కంపెనీ తేవాలి, కంటి ఈ ఏరియా చాలా వెనుకబడి ఉంది, నిరుద్యోగం ఎక్కువ ఉంది, యువకులు చాలా మంది పనులు లేక ఖాళీగా తిరుగుతున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఉద్దేశంతో ఏదైనా కంపెనీ తేవాలన్న ఉద్దేశంతో one thirty two K V sanction అయింది. ఆల్రెడీ దాన్ని భూమి సర్వే కూడా అయింది. త్వరలోనే అది వస్తుంది. వచ్చిందంటే ఏదన్నా కంపెనీలు వచ్చే ఛాన్స్ చాలా ఉంటుంది, చాలా ఉంది.
ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. ఈ కంటిలో విద్యార్థులకు, యువతి యువకులకు, నిరుద్యోగులకు ఏం చెప్తారు? ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి ఆదర్శం తీసుకున్నట్లు విద్యార్థులు ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి, ఎట్లా ఉండాలి అనేది?
అయితే నేను ఒకటే చెప్తాను, కష్టపడండి.
ఈ యువకులు కాబట్టి మీకు మాత్రమే అడుగుతున్నా, మీరు అక్కడి నుంచే వచ్చారు కాబట్టి ఇంకా అదే యువకుల స్థానం ఉంది కాబట్టి మిమ్మల్ని.
అదే కష్ట అయితే నేను చెప్పేది ఒకటే, కష్టపడాలి. కష్టపడితే ఏ ఏ దీనిలోనైనా సాధించవచ్చు, ఎక్కడైనా సాధించవచ్చు, ఏ పని చేసైనా సాధించవచ్చు.
ఉమ్.
అది ఇప్పుడు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, దానికి చాలా ప్రోత్సాహం ఎక్కువ ఉంది, నిరుద్యోగానికి ప్రోత్సాహం ఎక్కువ ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రతిదానికి జాబ్స్ కానీ అవి కానీ త్వరలోనే జాబ్స్ క్యాలెండర్ అవి రిలీజ్ చేస్తామంటున్నారు. ఇంకా ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు నాయకులు, ఇప్పుడు యువకులు రాజకీయంలో రావాలని పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు మనం మనమే అనుకుంటాం, అవునా? మీరేం చెప్తారు యువతి యువకులకు? రా- మీరు రాజకీయాల్లోకి రమ్మంటారా, చదువుకు ఉద్యోగాలు చేసుకోమంటారా, ఏం చెప్తారు?
అయితే రాజకీయ రాజకీయాలకి వస్తే బెటరే, కాకపోతే దీనికంటే ముందు జాబ్స్ గురించి ప్రయత్నించి ఒక
ఉమ్.
మనం ఒక మనమంటూ ఒక స్థాయిలో ఉండి తర్వాత వస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే మన పరిస్థితి బాగాలేనప్పుడు రాజకీయంలోకి వస్తే కూడా లాభం లేదు.
ఉమ్. అవును.
మా ఫస్ట్ మనమంటూ ఒకటి ప్రూవ్ చేసుకొని తర్వాత రాజకీయంలోకి వస్తే ఈ సేవ ఎవరికైనా సేవ చేయాలన్నా కూడా ఏం చేయాలన్నా కూడా అవకాశం ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు మీరు ఏదైతే మీ కంపెనీలో ఒక ఎంప్లాయీ నుండి ఇప్పుడు మేనేజర్ దాకా పనిచేశారు, ఎంప్లాయీ నుండి మేనేజర్ దాకా ఎదిగినట్టు కాంగ్రెస్ పార్టీలో మీరు అనుకున్న హోదా నుంచి ఇంకా ఏ స్థాయి ఆశిస్తారు? అక్కడ దాకా వెళ్ళగలుగుతారా?
అయితే నేను అయితే నేను పని చేసుకుంటా పోతా, ఇక ఇక్కడైనా అక్కడైనా పని చేసుకుంటూనే పోయినా.
మీ ఆలోచనలు ఇక్కడ వరకే ఉన్నాయా? ఉమ్. అవకాశం ఇచ్చేది
అయితే అవకాశం వచ్చేది మా పెద్దవాళ్ళ చేతిలో ఉంటది, పైన వాళ్ళ చేతిలో ఉంటుంది.
ఉమ్. మీ ప్రత్యర్థి ఎవరు ఇక్కడ అని మీరు భావిస్తున్నారు?
అసలు నాకు ప్రత్యర్థి అంటూ ఎవరు లేరు, నాకు నేనే ప్రత్యర్థి.
ఆ, మీరు బరిలో ఉంటారు ఎవరైనా, ఆ, ఖచ్చితంగా గే- నేను గెలుస్తా అనే నమ్మకం ఉందా?
ఒక ఒకవేళ నాకే పెద్ద మనసు
అంటే ఏ అంటే ఏ పార్టీ ప్రత్యర్థి మీకు అని ఇప్పుడు మనుషుల పేరు అవసరం, అభ్యర్థులు ఎవరిని ప్రకటించలేదు ఎవరు కూడా, కానీ ఫలానా పార్టీ వాళ్ళే నాకు ప్రత్యర్థి అనేది, లేకపోతే నాకు ప్రత్యర్థి లేరు నేనే.
అయితే ఒక ఒక ఒకవేళ ఒకవేళ నాకే నాకే గనుక అవకాశం వస్తే నాకు ప్రత్యర్థి అంటే ఎవరు, నేనే నేను గెలుస్తానే హండ్రెడ్ పర్సెంట్ నాకు హోప్ ఉంది.
ఉమ్, ఉమ్.
ఒకవేళ ఎంతో అంత పోటీ ఇచ్చేది అంటే మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇస్తారు.
ఎట్లుంటది మీ గ్రామ ప్రజలతోటి సంబంధాలు? వెళ్తుంటే మన ఊళ్ళల్లో ఏమంటారు, కులం మతం సంబంధాలు ఏముండవు. ముస్లిమ్స్ కావచ్చు, లేకపోతే ఎస్సీలు ఎస్టీలు కావచ్చు, ఏదైనా సరే మామ తమ్ముడు అన్న పటేలా ఇట్లా జనరల్గా మాట్లాడుతుంటాం. ఆ రిలేషన్ మీతో ఎట్లుంటది? అంటే మీరు శ్రీనివాస్ అన్న వస్తుంది కాబట్టి భయపడడం కానీ లేకపోతే ఎట్లా ఎట్లుంటది గౌరవం?
అయితే లేదు లేదు నేను నేను వస్తుంటే భయపడాలి భయపడతారు అన్నట్టు లేదు.
మీరు ఎట్లా భావిస్తారు అందరినీ? ఉమ్.
నే నేను వెళ్తుంటే నాకేందంటే ఆయన
ఆ, రి- మీ ప్రజలతో మీ రిలేషన్ ఎట్లుంటుంది అనేది?
ఆయన ఆయన ఏ ఎవరెందుకు ఉండని నాకంటే పెద్ద పెద్ద వ్యక్తి ఉంటే నేను గౌరవం ఇచ్చి నమస్కారం అని నేను అంటా, వాళ్ళు కూడా నాకు గౌరవం ఇస్తారు. అందరు ఈ ఈ వర్గం ఆ వర్గం అన్నట్టు ఉండదు, అన్ని వర్గాల అన్ని వర్గాలతో సమానంగా ఉంటాను నేను.
ఉమ్. ఆ రక ఆ- ఆ రకంగా సంబంధం ఉంటే అలాగే నేను ఈ టూ ఇయర్సే వచ్చి ఊరికి వచ్చి అని చెప్పి నాకు ఇంకెవరు తెలియదు అని చెప్పేసి ఆ, ఇట్లుంటారు.
అందరు లేదు లేదు ప్రతి
ఒక నాయకుడు అన్నప్పుడు ఒక యువకులకి కాదు, మాక్సిమం అందరికీ మాట్లాడుతూ వస్తూ ఉంటాయి కదా.
నా నాతో పరిచయం లేకున్నా కూడా వాళ్ళని కలుపుకుపోయే గుణం నాది, ఆలోచన వాళ్ళని కూడా కలుపుకపోవాలి, వాళ్ళతో కూడా పరిచయం పెంచుకోవాలనే ఆలోచన నాది ఉంటుంది.
ఉమ్. మొత్తం మీద అయితే మీ కంటెంట్ మొత్తం రాజకీయంగా ఎదగాలి, ప్రజలకు సేవలు అందించాలి. రైట్. ఇది కుర్తే శ్రీనివాస్ రెడ్డి గారు. ఆ, మొత్తం మీద ఆయన చిన్నప్పటి నుంచి రాజకీయం ఇంట్రెస్టే, కానీ అనివార్య కారణాల వల్ల ఉపాధి కూడా కావాలి కాబట్టి ఆయన ఆ, సిటీకి వెళ్ళి మామూలుగా ఒక కామన్ మ్యాన్ అంటే సూపర్ మామూలుగా కా ఏమంటారు కార్యకర్త ఏమంటారు
ఒక సాధారణ
నార్మల్ ఎం- ఆ సాధారణ ఎంప్లాయీగా జాయిన్ అయ్యి ఆ మేనేజర్ స్థాయికి ఎదిగినట్టే ఈ ప్రాంతంలో కూడా ఆ రకంగా రాజకీయ వైపు అడుగుపెట్టిన ఆ, మళ్ళీ సర్పంచ్ కావచ్చు, ఇంకా అవకాశం ఇస్తే పెద్ద స్థాయికి కూడా వెళ్ళి ఈసారి అవకాశం రాక వచ్చినా రాకపోయినా సరే అధికారం వస్తే ప్రజలకు నేను అనుకున్న రీతిలో సేవ చేస్తా, అధికారం లేకపోయినా సరే మామూలుగా ఏదైతే సేవలు అందించాలో ఆ రకంగా వాళ్ళ వ్యక్తిగతంగా నా సేవలు అందిస్తా అని చెప్పేసి వారు చెప్తున్నారు. కెమెరామెన్ జలీల్తో పీపీ నైన్ ఆర్.